హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలనే కోరుకుంటున్నా. అయితే ఈరోజు వచ్చేసి పండగ పనులు అయితే మొదలు పెట్టేశానండి. క్రిష్టమస్ వస్తుంది కదా, క్రిష్టమస్ వస్తుందంటే మనకి ఇంట్లో మొదలవ్వాల్సిన పనులన్నీ ఇవేనండి. ఫస్ట్ అంట్లన్నీ కడిగేసుకోవడం, తర్వాత బూజులు దులుపుకోవడం, బట్టలు అన్నీ నీట్గా సర్దుకోవడం, ఏదన్నా పాత ఏదైనా ఉన్నా పడేసి మళ్ళీ కొత్త బట్టలు ఏదైనా తీసుకోవడం, ఇలాగే కదా చేస్తాము పండక్కి. నేనైతే పండగ రోజు ఎప్పుడైనా ఫస్ట్ చేసే పని ఏంటంటే ఇలా సామాన్లన్నీ తీసేసి ఫస్ట్ బూజులన్నీ దులిపేసుకుంటాను. ఎందుకంటే క్రిస్టమస్ పనిలో చాలా ముఖ్యమైన పని ఏంటంటే ఈ అంట్లండి. అంట్లు ముందు కడిగేసుకొని పక్కన పెట్టేస్తే ఒక పని అయిపోయింది, ఒక పెద్ద పని అయిపోయింది అన్నట్టు అనిపించిద్ది. ఇంకా అందుకని చెప్పి నేను ఇలా ఇవన్నీ తీసేసి నీట్గా సర్దేసుకుంటున్నాను. నాకు ఎక్కువగా సామాన్లు ఏం లేవులే అని చెప్పి అనుకున్నా కానీ కడిగేటప్పుడు ఉంది నాకు ఏంది ఇన్ని వస్తున్నాయి అని చెప్పి అనిపించింది. ఇంకా ఇవన్నీ కడగాలన్నా ఇద్దరు ఉండాలి, కానీ నేను ఒక్కదానే కడిగేసుకున్నాను అంట్లన్నీ. ఇంకా తప్పదు కదా, ఇంకా ఎవరైనా తోడు లేకపోయినప్పుడు మనం చేసుకోవాలి. రోజు కొంచెం కొంచెం చేసుకుందాం అనుకున్నా కానీ ఇంకా రోజు కొంచెం ఎందుకులే ఒకేసారి చేసేసుకుంటే అయిపోద్ది కదా అని చెప్పి ఇంకా ఆ రోజు ఎలా అయినా సరే ఎంత లేట్ అయినా సరే చేసేయాలని చెప్పి ఇంట్లో పనులన్నీ చేసేసుకున్నానండి. ఇంకా సామాన్లన్నీ దించేసుకొని ఒక్కొక్కటి కడిగేశాను. ఇంకా ఈ పనులు చేసేటప్పుడు నాకు ఒక స్వీట్ మెమొరీ అయితే నాకు అలా గుర్తుండిపోయింది. అది ఎప్పటికైనా సరే అలాగే ఉండిపోయింది నాకు. ఏంటంటే నాకు చిన్నప్పటి నుంచి పెళ్ళి కాకముందు వరకైతే మా ఇంట్లో ఏ పనులు చేయాలన్నా పిన్ని వాళ్ళు, అత్తయ్య వాళ్ళు వాళ్ళే చేసుకునేవాళ్ళు. కానీ నేను ఎక్కువ ఏం చేసేదాన్ని కాదు. ఏదో పై పైన పనులు అయితే బట్టలు మడతేయడం, ఇల్లు ఊడవడం అలా అయితే చేసేదాన్ని. కానీ ఇలా పెద్ద అంట్లు కూర్చొని తోమాలన్నా తోమేదాన్ని కాదండి. ఏదో చిన్న చిన్నవి ఉంటే తోమేదాన్ని. కానీ వాళ్ళు కూడా ఎక్కువగా పిలిచేవాళ్ళు కాదు, ఇంకా వాళ్ళే చేసుకునేవాళ్ళు అన్నీ. ఇంకా పెళ్ళైన తర్వాత అయితే మనమే కదా ఇంట్లో అన్నీ చేయాల్సింది. అన్నీ అంటే ఎక్కువేం చేసేదాన్ని కాదు, కొన్ని అయితే చేస్తూ ఉంటే మా అత్తయ్య కూడా నాకు హెల్ప్ చేస్తూ ఉండేది. ఇంకా తోడుకు తోడు అలా చేసుకుంటూ ఉండేవాళ్ళం అత్తయ్య నేను. ఇంకా పండగ సీజన్ వచ్చిందంటే మాకు అంట్లన్నీ ఉన్నాయి, దింపాలి శ్రావణి, కడిగే కడగాలి, ఇంకా బూజులన్నీ దులుపుకోవాలంటే సరేలే అత్తయ్య ఎన్ని ఉన్నాయి కొన్నే కదా నేను చేసేస్తాలే అని చెప్తే, నీ వల్ల కాదు పైనుంచి అక్క వాళ్ళని కూడా పిలుచుకొని చెయ్యి అంటే మా పైన అక్క వాళ్ళు ఉండేవాళ్ళు, అత్తయ్య వాళ్ళు, తోటికోడలు మేమందరం ఉంటే ఇంకా వాళ్ళు మీరు కలిసి చెయ్యండి అంటే ఫస్ట్ మార్నింగ్ వచ్చేసి మన ఇంట్లో పని అంతా అక్క వచ్చిద్ది, అక్క హెల్ప్ చేసుకొని నువ్వు అక్క చేసేయండి. తర్వాత మన ఇంట్లో పని అయిపోగానే మధ్యాహ్నం నుంచి అక్క దగ్గరికి వెళ్ళి కొంచెం హెల్ప్ చేయి అక్కకు కూడా, అంటే మనకు వస్తున్నప్పుడు అక్కకు కూడా హెల్ప్ చేయాలి కదా, అలా ఇద్దరూ కలిసి చేసుకోండి ఇంట్లో పనులు అని చెప్తే సరేలే అని చెప్పి అనుకున్నాం. ఇద్దరం అనుకొని ఇంకా నాకైతే ఫస్ట్ అక్క వచ్చింది, ఫస్ట్ చేస్తున్నాం. ఆ అక్కకు కూడా నాకు ఆ అక్కకి పెళ్ళైన రెండు నెలలకి మాకు పెళ్ళయిందండి. ఇద్దరం కొత్త కోడలమే. ఇంకా ఇద్దరం కలిసి చేస్తూ ఉన్నాము. సరేలే చేస్తూ ఉన్నాం కదా, వంటగదిలో ఉన్న పనులన్నీ అయిపోయినాయి అత్తయ్య, సామాన్లన్నీ దించేసాం, కడిగేసాము. అప్పటికి చాలా టైం అయిపోయిందండి. అంట్లన్నీ కడిగేసి చాలా వచ్చినాయి. ఇంకా సరేలే అత్తయ్య ఇప్పుడు అక్క దగ్గరికి వెళ్తానంటే, ఏంటి అప్పుడే వెళ్ళిపోతున్నావు ఇంకా ఉన్నాయి అంట్లు అని చెప్పి. హాల్లో ఒక పెద్ద అటక ఉందండి. ఆ అటకలో నేను పెళ్ళైన కొత్తలో చూశాను, ఒక బాక్సులు ఉంటాయి, మామూలుగా అట్టపెట్టెలు ఉంటాయి కదా, అలా పెద్ద పెద్ద బాక్సులు ఉన్నాయి. అవి ఏదో బాక్సులే అని చెప్పి నేను వదిలేసా. కానీ ఆ బాక్సుల నిండా ఎన్ని సామాన్లు అంటే అన్ని సామాన్లు ఉన్నాయి. అవన్నీ కింద దింపించి మా మావయ్య చేత, ఇగోండి ఇవి చూసారా ఎన్ని అంట్లు ఉన్నాయో, కూర్చొని అక్క చెల్లెళ్ళు ఇద్దరు తోమేయండి గబగబా, ఎంతసేపు మళ్ళీ నైట్ అయిపోతే చీకటి పడిపోద్ది, చలి వచ్చేసిద్ది అని చెప్తే, ఇంకా మేము ఒకరి మొహాలు ఒకరు చూసుకొని ఓ అమ్మో ఇన్ని అంట్లు ఉన్నాయి అక్క అని చెప్పుకుంటూ ఒకరొకరు పెళ్ళి కాకముందు ఎలా ఉన్నామో అవన్నీ మాట్లాడుకుంటూ ఇంకా జోకులు వేసుకుంటా కామెడీగా ఇంకా కూర్చొని అయితే పనంతా ముగిచేసాము. ఇంకా అప్పటికి ఆ రోజు పనంతా అయిపోయిన తర్వాత ఈవినింగ్కి రేపు చేసుకుందాంలే అని చెప్పి అనుకున్నాం. ఎందుకలే పనిలో పని అయిపోద్ది కదా అని చెప్పి ఇంకా అక్క దగ్గరికి వెళ్ళి అక్క ఇంట్లో కూడా పనులన్నీ చేసేసుకున్నాం. అక్క వాళ్ళ ఇంట్లో కూడా కనిపించలేదండి. వాళ్ళ అత్తయ్య గారు మా అత్తయ్య గారు చక్కగా ఇద్దరు కూర్చొని మేము కడిగిచ్చిన సామాన్లన్నీ తుడుచుకుంటూ కూర్చున్నారు. ఇంకా కడిగి ఆరబెట్టిన అంట్లన్నీ ఇంకా నీట్గా మళ్ళీ పేపర్లన్నీ వేసేసి సర్దేశాము. ఇంకా ఆ రోజైతే ఇంకా రెండో రోజు కూర్చొని తలుచుకుంటే వీళ్ళు ఎక్కడి నుంచి దాచిపెట్టాడు ఇన్ని సామాన్లు అని చెప్పి, అసలు నిజంగా అండి చాలా సామాన్లు ఉన్నాయి. ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఎన్ని ఉంటాయో అన్ని ఉన్నాయి మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో. అంటే అమ్మమ్మ వాళ్ళు ఎక్కువ మంది కదండి, మా పిన్ని వాళ్ళు అందరం అంటే, అందుకని చాలా ఎక్కువ ఉంటాయి సామాన్లు కూడా. ఇంకా తోమాలన్నా సరే అందరు కలిసి చేసుకుంటారు కాబట్టి సరిపోద్ది. ఇక్కడ అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఇంకా నేను ఒక్కదానే కాబట్టి ఇన్ని అంట్లు ఎక్కడ ఉన్నాయబ్బా అనిపించింది. ఇంకా ఆ రోజు పండగ పనులు అయితే అలా సాగినాయండి. ఇంకా ఇప్పుడైతే మా వారు జిలేబీ అలాగే సమోసా అయితే తీసుకొచ్చారు. చూశారు కదా, సామాన్లన్నీ కడిగేసి సరుకులు ఉన్నాయన్నీ బాక్స్లో సర్దేశాను. ఇంకా నాకు ఓపిక ఉన్నంత వరకు అయితే ఏదో అలా అలా సర్దేశాను. బాగుందో లేదో నా కామెంట్లో చెప్పండి. ఇంక ఈ లోపలైతే చికెన్ తీసుకొచ్చారండి. చికెన్తో నేను చెప్పా కదా ముందు వీడియోలో వెజిటేబుల్ బిర్యానీ చేస్తానని చెప్పి, ఆ వెజిటేబుల్ బిర్యానీయే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. చాలా సింపుల్గా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను అన్నీ విడివిడిగా ఏం ఫ్రై చేయలేదండి, అన్నీ కలిపి ఫ్రై చేసేసాను. ముందుగా ఆల్ గరం మసాలా మొత్తం వేసేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం నెయ్యి కూడా వేసుకోండి. నేను నెయ్యి కూడా వేసాను. ఇంకా నెయ్యి కొంచెం ఆయిల్ వేసి ఓల్ గరం మసాలా మొత్తం వేయాలి. చెక్క, లవంగ, సాజీరా, ఇంకా బిర్యానీ ఆకు, ఇలాచి ఇవన్నీ వేసి ఫ్రై చేసేసుకోవాలి. ఇటువైపు వచ్చి చికెన్ కోసం అని చెప్పి ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు ఫ్రై చేస్తున్నానండి. ఇంక ఇదిగోండి వెజిటేబుల్ వచ్చేసి బంగాళదుంప, క్లారీఫ్లవర్, ఇంకా క్యారెట్, టమాటో, బీన్స్ ఇంక ఇవన్నీ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంక ఇప్పుడు అవన్నీ వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇంకా వెజిటేబుల్ అన్నీ వేసేయండి. ఇంకా దాంట్లోనే కొత్తిమీర, పుదీనా కూడా వేసేసి ఫ్రై చేయండి. ఇది ఫ్రై చేసే లోపల కొంచెం మసాలా కూడా వేసేసి మొత్తం కలబెట్టి ఫ్రై చేయండి. నేను అంతకుముందు ఏం చేశానంటే అన్నీ ఒక్కొక్కటి వేసుకొని కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ ఫ్రై చేశాను. కానీ ఇప్పుడైతే మొత్తం ఒకేసారి వేసేసి ఫ్రై చేసేస్తున్నానండి. అలాగే కొంచెం కారం, పసుపు, కల్లుప్పు వేసేసి, ఇది వచ్చేసి బిర్యానీ మసాలా అండి, అది కూడా వేసేసి కొంచెం పెరుగు కూడా వేసి మొత్తం కలబెట్టేసుకోవాలి. అంటే కొంచెం మగ్గనిచ్చిన తర్వాత కొంచెం వాటర్ వేసేసుకొని ఎసరికి మరగబెట్టుకోవాలి. ఇంకా పక్క స్టవ్ మీద వచ్చేసరికి చికెన్ కర్రీ చేస్తున్నానండి. చికెన్ కర్రీ మీకు తెలిసిందే కదా, ఇంకా చాలా వరకు చాలామంది సింపుల్గా చేసేస్తారు కాబట్టి కర్రీ కూడా నేను చూపించట్లేదు, మామూలుగానే చూపిస్తున్నాను. ఇంక ఇప్పుడైతే కొంచెం వెజిటేబుల్ బిర్యానీలో కొంచెం వాటర్ వేసేసుకొని అది పొంగు వచ్చేదాకా ఉంచుకొని ఇంక ఇప్పుడైతే రైస్ వేసేస్తున్నానండి. ఇంకా రైస్ వేసినాక అది ఉడకాలి కదా, ఉడికిన తర్వాత ఇంకా దింపేసుకోవడమే. మనకి తెలిసేది కదా ఎంతవరకు ఉంటే అంతవరకు. ఇంకా కర్రీ కూడా అయిపోయింది. ఇటువైపు వచ్చి వెజిటేబుల్ బిర్యానీ కూడా అయిపోయిందండి. ఇంకా ఒకవైపు వేడి వేడి బిర్యానీ, ఒకవైపు వేడి వేడి చికెన్. నేను చికెన్ కర్రీ అనేది చారుగానే పెట్టానండి, గ్రేవీగా చేయలేదు, చారుగానే చేయాలనిపించింది, ఇంకా అలాగే చేశానండి. ఇంకా ఇప్పుడైతే మా పిల్లలకి ఫస్ట్ వేసి ఇచ్చేసాను. ఇంకా వాళ్ళు కూడా చాలా బాగా నచ్చింది. ఇంకా బిర్యానీ అంటే ఎవరికైనా బాగానే ఇష్టంగా తింటారు కదా, అలా ఫస్ట్ మా పిల్లలైతే వాళ్ళకి వేసి ఇచ్చేసాను. ఇంకా వాళ్ళకి కూడా చాలా బాగా నచ్చిందండి. నాకు కూడా చాలా బాగా నచ్చింది బిర్యానీ. చాలా సింపుల్గా, అలాగే మరీ ఎక్కువగా ఉప్పు కారాలు కూడా వేయకుండా తక్కువ మసాలాతోనే చేశాను కదా, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుందండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంది. అలాగే మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉన్నట్టయితే వీడియోని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.